శిక్ష సమయం ఆసన్నం అయిపోయింది. వచ్చారు. అటు చూస్తేనేమో ఫిరౌన్ సైన్యం వస్తుంది, మంది మార్బలంతో వేలాది సైన్యం వస్తుంది, మంది మార్బలంతో భయంకరమైనటువంటి అరివేర భయంకరమైనటువంటి సైన్యం వస్తుంది. విశ్వాసులు కొద్దిమందే ఉన్నారు. ఇటు చూస్తే ఇల్లు ఇక్కడికొచ్చి సముద్రం కాడికి వచ్చి ఆగారు. ఇటు చూస్తేనే సముద్రం, ఆగితేనేమో ఫిరౌన్ సైన్యం వచ్చి చంపేస్తుంది. ఇటు ముందుకు పోతేనే సముద్రంలో పడి చచ్చిపోతాం. ఈరోజు మనకి సావు ఖాయం, ఎట్లయినా మనం చచ్చిపోవాల్సిందే, సావు ఖాయం అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఒక వ్యక్తి అంటున్నాడు, అలా ఎన్నటికీ జరగదు. చూసారా, అలా ఎన్నటికీ, ఎవరా వ్యక్తి? మూసా అలైహిస్సలాం. మోషే గారు అంటున్నారు, అలా ఎన్నటికీ జరగదు, విశ్వాసులని ఎన్నడు చెయ్యి విడవడు దైవం. అరబీలో చెప్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నడూ చెయ్యి విడవడు. ఆ మాట అన్నడో లేదో ఆకాశాలపై నుంచి వాణి రానే వచ్చింది, దైవవాణి, జిబ్రీల్ అమీన్ దైవదూత ద్వారా. ఓ మోసా, నీ చేతిలో ఉన్న కర్రను తీసుకొని సముద్రంపై ఇలా కొట్టు. అలా కొట్టాడంతే. దైవాజ్ఞ మేరకి సముద్రం చీలిపోయింది. అల్లాహు అక్బర్. రెండు పాయలుగా చీలిపోయింది దైవాజ్ఞ మేరకి. మూసా అలైహిస్సలాం కర్రతో కొట్టగానే గోడలుగా నిలబడిపోయినాయి నీళ్లు, ఇటు ఇటు గోడలుగా నిలబడిపోయినాయి. అలాగా దారిచ్చింది, నీ అనుసర సమాజాన్ని తీసుకొని అవతలొడ్డుకి వెళ్ళిపో. అవతలొడ్డుకి వెళ్ళిపోతున్నాడు అనుసర సమాజంతోని మూసా అలైహిస్సలాం. సముద్రం దారిచ్చిందండి విశ్వాసులకి. ప్రవక్త మూసా అలైహిస్సలాం కాలంలో జరిగినటువంటి అతి పెద్ద మహిమ, అతి పెద్ద చూసిన ప్రళయం ఉన్నంత వరకు గ్రంథాల్లో రాయబడి ఉన్నటువంటి విషయం, నిజ సంఘటన, ఈజిప్ట్లో జరిగినటువంటి యథార్థ సంఘటన. విశ్వాసుల యొక్క విశ్వాసం ఈ విషయం విన్నంతనే గుండెలు అదిరిపోయి విశ్వాసం పెరగాలి. అవిశ్వాసులు ఏం చెప్పినా ఆకాశం నుంచి ఒక తునకు ఊడి వాళ్ళ పక్కన పడ్డా, వాళ్ళు ఇంకా ఎంత పెద్ద రాత్రి చూసినా, ఎంత పెద్ద పగలు చూసినా, ఎంత పెద్ద మహిమ చూసినా వాళ్ళు విశ్వసించదలుచుకోలేదు. అవిశ్వాసుల అవిశ్వాసం పెరిగిపోతూనే ఉంటుంది, విశ్వాసుల విశ్వాసం పెరుగుతూనే ఉంటుంది. ప్రతి చూసిన ద్వారా, ప్రతి చూసిన ద్వారా. అక్కడ ఎమ్మటే అందరు అవతలోటికి వెళ్ళిపోయారు. అవతలోటికి వెళ్ళిపోయిన తర్వాత ఫిరోయిన్ సైన్యం ఇక్కడికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత వీళ్ళు అనుకుంటున్నారు, అబ్బా మాకు కూడా సముద్రం దారిచ్చింది అనుకున్నారు. ఏమనుకున్నారు? అబ్బా సముద్రం మాకు కూడా దారిచ్చింది అనుకున్నారు. ఫిరోన్ సైన్యం మొత్తం సముద్రంలోకి దిగింది, మధ్యలోకి వచ్చేసింది. మధ్యలోకి వచ్చిన తర్వాత దైవం దానికి ఆజ్ఞాపించాడు, రెండు పాయలు కలిపేశాడు. సముద్రం అది చెరువు కాదు, వేద్దామంటే మొత్తం చనిపోయారు. ఫిరోన్ కూడా చనిపోయే సమయం వచ్చేసింది, చనిపోతున్నాడు. సావు భయం కమ్ముకుంది. కమ్ముకొని ఏమంటున్నాడు? ఇజ్రాయిలీల దేవుడే అసలైన దేవుడు, ఇజ్రాయిలీల దేవుడే అసలైన దేవుడు, సృష్టికర్త ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని ఆ తేలగొండలేసి ప్రాణ భయంతో, చావు భయంతో చావు కేకలు పెడుతున్నాడు దేవుడు అక్కడని. అప్పటిదాకా నేనే దేవుడిని అన్నాడు, అప్పటిదాకా నేనే రాజుని అన్నాడు, అప్పటిదాకా ఇజ్రాయిల్ సంతానాన్ని మగపిల్లలందరినీ చంపేసుకుంటూ వచ్చాడు. దౌర్జన్యాలకు అంతే లేదు. ప్రపంచంలో పెద్ద దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడు అంటే వాడు ఫిరోన్ రాజు.
దైవం అంటున్నాడు, హో ఫిరోను, చావు భయం పట్టుకున్న తర్వాత దేవుడు ఒక్కడని విశ్వసించితే ఇక లాభం లేదయ్యా, నీ ఆయుష్ అయిపోయింది, నిన్ను ఇప్పుడు నీకు మరణం ఆవహించింది, నువ్వు చనిపోతున్నావు, కానీ వ్యతిరేకం నువ్వు చేసినంత వ్యతిరేకం ఎవరు చేయలేదు. నీ శవాన్ని ప్రపంచంలో దేవుడు లేడు, ఏ మహిమ లేదు, అర్థమవుతుందా, దేవుడు ఒక్కడు కాదు అనేటటువంటి వ్యతిరేకులు ఎవరైనా దౌర్జన్యం చేయదలిచిన వాళ్ళకి, దుర్మార్గం చేయదలిచిన వాళ్ళకి నీ శవాన్ని ప్రళయం దాకా కుళ్ళిపోకుండా శవాన్ని సూచనగా ఉంచుతాను అని చెప్పి దైవవాణి పలికింది. అంతే, అక్కడ నీళ్ళలో మునిగాడు, చనిపోయాడు. చనిపోయిన తర్వాత చూడండి, సంవత్సరాల తరబడి సముద్రంలో ఆ శవం ఉంది. అల్లాహు అక్బర్, చిన్న విషయం కాదండి. సైన్యాన్ని మొత్తాన్ని తిమింగలాలు తినేసినాయి, చేపలు తినేసినాయి, షార్క్ చేపలు తిమింగలాలు అయ్యయ్యో మొత్తం కులిపోయినాయి, అన్నీ కులిపోయినాయి, అన్నీ తినేసినాయి. కానీ ఫిరౌన్ శవాన్ని సంవత్సరాల తరబడి 1905లో బయటికి తీశారంట. ఆ కొలత చూసి ఇది ఫిరౌన్ శవం అని చెప్పి. ఏలు కూడా చెయ్యి కాదు కదా, ఏలు కూడా కొరుక్కొని తినలేదు చేపలు. అంటే ప్రతి జీవి, మానవుడు తప్ప, మానవుడికి ఆ స్వేచ్ఛ ఉంది, అయినా సరే మానవుడికి కూడా ఆయన అందిస్తేనే తినే ప్రతి మెతుకు మీద దైవం పేరు రాస్తాడంటారు. చేపలు తినే ఆహారం కూడా దైవాజ్ఞ మేరకే తింటున్నాయి. లేకపోతే దైవం ఈ యొక్క ఫిరోన్ శవం యొక్క ఏళ్ళో చెయ్యో ఏదో ఒకటి కొరుక్కొని తినాలి కదా, తిమింగలాలు తినేసేయాలి కదా మొత్తం శవాన్ని. సంవత్సరాల తరబడి సముద్రంలో సూచనగా ఉంచాడు. తర్వాత భూమి మీద తీసి అక్కడ మ్యూజియంలో పెట్టారు, ఈజిప్ట్లో మ్యూజియంలో పెట్టారు. నేటికి ఇప్పుడు గూగుల్ సెర్చ్ చేయండి, మీరు గూగుల్ సెర్చ్ చేస్తే ఫిరౌన్ శవం అని చెప్తే నేటికి ఎటువంటి రసాయనాలు పుయ్యకుండా దేవుడు ఒక్కడు కాదు మా ఇష్టం అనేటటువంటి వ్యతిరేకులకి, దౌర్జన్యం చేసేవారికి సూచనగా ఇప్పటికీ ఉంది, ప్రళయం దాకా ఉంటుంది. కాబట్టి గుణపాఠం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏందయ్యా అంటే, రాజరికాలు ఎల్లబెట్టినా, రాజ్యాలు ఏలినా, బలవంతంగా నీ కింద సామంత రాజులున్నా, నీకు ధనం ఎంతున్నా, బలగం ఎంతున్నా, అధికారం ఉన్నా అది శాశ్వతం కాదు. అది దైవం నీకు పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. అది రాజులకు సంబంధించిన విషయం. మనకి సంబంధించిన విషయం ఏంటంటే మన బంధాలు, మన బలము, మన ధనము, మన తెలివితేటలు ఇవన్నీ కూడా దైవం పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. అంతేగాని ఆయన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా జీవితం గడుపుతూ దుర్మార్గాలు, దౌర్జన్యాలు, అబద్ధాలు, ఘోరాలు, నేరాలు చేయటానికి ఈ జీవితాన్ని ఆయన ప్రసాదించలేదు.
కాబట్టి ఇంత మంచి గుణపాఠం ఉంది. మూసా అలైహిస్సలాం ఆదర్శం, నీకు ఆపద సమయంలో ఆ ఆపదని తొలగిస్తాను అని చెప్పి మాట ఇచ్చాడు. మూసా అలైహిస్సలాం జీవితం ద్వారా ఆదర్శం ఉంది. ఫిరౌన్ జీవితం లాంటి జీవితం జీవించకూడదని గుణపాఠము ఉంది. ఈరోజు మనం తెలుసుకున్నటువంటి జుమ్మా ఖుత్బాలో ఇది అందరూ తెలుసుకొని ఈ స్టోరీని పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా తెలపగలరు. దైవం మహాశక్తిమంతుడు. ఆయన యొక్క శక్తి భూమి ఆకాశాలని మిమ్మల్ని నన్ను ప్రతి జీవిని నిర్జీవిని ఆవరించి మనకి వశమై ఉంది. కాబట్టి మనకి సృష్టిని వశం చేసిన దైవానికి వశం కావటమే నిజమైనటువంటి దైవధర్మం.